ఎండ కొడుతుంది కదా, నువ్వు లేకుంటే కాలిపోవు.
దానికి ఉన్నది
ఆ దాని నుంచి
ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయ పెద్దలు శ్రీనివాసులు గారు, సికెన్ శ్రీనా గారు గుత్తి 10,000 రూపాయలు, ఎంకే చౌదరి గారు గుత్తి మున్సిపాలిటీ అధ్యక్షులు 10,000 రూపాయలు, గోవింద్ గారు జంగల్ చెరువు, అన్నపూర్ణ ప్రసాద్ గారు గుత్తి, రామలింగయ్య గారు సర్పంచ్ శ్రీపురం, తిమ్మయ్య గారి కొడుకులు ధర్మవరం బ్రదర్స్, వ్యాపార రంగస్వామి గారు బందర్లపల్లి, డి మహమ్మద్ షఫీ గారు మాజీ కౌన్సిలర్, తిరుపతి రెడ్డి గారు, దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియపేట ఒంగోలు పశుపోషకులు, బుల్లెట్ ఆంజనేయులు యాదవ్ గారు తొండపాడు, నాగరంగయ్య గారు నవీన్ ట్రేడర్స్ గుత్తి, పెండెంగల్ శేఖర్ రెడ్డి గారు పెండెంగల్, పి కేశవరెడ్డి గారు PRపల్లి సురేష్ శెట్టి గారు PRపల్లి, రామచంద్రారెడ్డి గారు రంగాపురం, వరిమడుగు కృష్ణయ్య కుమారుడు వీరాంజనేయులు గారు software Tondapadu, P Satyanarayana Reddy Hitachi owner Vengannapalli, Surender Reddy గారు రైల్వే కాంట్రాక్టర్ ఎర్రగుంటపల్లి, ఎన్ శివశంకర్ గారు సింగిల్ విండో చైర్మన్ గొందిపల్లి, శ్రీనివాసులు గారు కొత్తపల్లి, సూర్యనారాయణ గారు కొత్తపేట, నారాయణ కొడుకు నాగరాజు గారు గుత్తి.
ఆ ఫ్యాను మనసుకి అది అది చేతులకు వచ్చి ఇట్లా వస్తుంది.
ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు అందజేసినటువంటి గౌరవనీయ పెద్దలు కాంటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు జత యజమాని న్వూకేటగిరి విభాగంలో పాల్గొనడం జరిగినది.
కొద్దిగా వెనక్కి వానా, వెనక్కి టాటర్ మళ్ళీ ముందుకు వచ్చినావు నువ్వు. వెనక్కి వా, అప్పుడు ఆడ పెట్టిన నువ్వు వచ్చి ఈడు పెడుతుంది.
తిరుపతి రెడ్డి గారు రావులకి, కొండరాజు గారు కొండాపురం, మాసిని అమరేంద్ర గారు ఈ యొక్క దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓ వీడు నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, ఈడు నిలబడిపోయాడా?
విరాళ రూపంలో భాగస్వాములైనటువంటి దాతలకు ఎవరైనా వచ్చినా కూడా కోర్టులో రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
లైవ్కి అడ్డం ఆటకు పోద్దు, ఆటకు పోద్దంటే ఈడు నిలబడిపోయాడా? ఈ టాటర్ నిలబడితే ఇదే అంత వచ్చొచ్చి ఆడ నిలబడతారా? మీరు అవతలుంటే కనపడతారు అందరు, ఈతలు ఉన్న వాళ్ళు కనపడరా.
కానీ లైవ్కి
తమ్ముడు తమ్ముడు బంజి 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 బంజి.
ఫోన్
ఆడ ఆడిచేది కూడా కనబడుతుంది.
అది మీకు ఇవన్నీ పెడితే మీకు ఏమైనా మనీ వస్తుందా? బిల్డప్ మనీ ఇస్తారా?
ఊరికే తీసుకోవచ్చు, ఊరికే. నో నో రావద్దు. ఈ ముందుకి అడ్డం వచ్చారా, ఇటు టాటర్ పెడతారా, ఇటు వచ్చేసి నిలబడతారు, అంత ఆట వరకు నిలబడతారు. ఇంకా ఆయన కోర్టులోకి బాగుంటాడు. ఇంకా టాటర్ ఆయన పక్కన పెట్టంటే కోర్టులో నిలబడితే బాగుంటుంది. ఎద్దులు వచ్చి మనం
గౌరవ పెద్దలు ఉపాధ్యాయ పశు పోషకుల యొక్క కార్యక్రమానికి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ పెద్దలు జూటూరు రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఎన్ని జతలు వచ్చినాయి?
15
అయితే బాగా వచ్చింది సరే.
7 8 9
ఆర్కే ఈ ఏడు కూడా రాలేదా?
ఆడతారా? నువ్వు బుజ్జి బయటి వా, లేకపోతే ఆడుకోసేపు.
8, 9 బాగానే అయినాయా?
7 8 9 12. ఓయ్ బాగున్నా?
బాగా బాగా.
ఏం వచ్చినా మీది కదా కంబైండ్ ఒకటే.
యా, మా ఊరు.
నీవు రేపు వచ్చా సీనియర్వే?
రేపు వస్తాయి.
రెండు జతలు అవో చేస్తున్నా.
వచ్చేసాను.
అది ఎర్రది, ఆ తెల్లది అవే కదా బోరుడిది.
ఇందర్శనారెడ్డిది కొమ్మేది.
అదే అది తన కొమ్మలు, దాని పేరు ఏం పేరు?
కొమ్మేది వీరభద్ర.
వీరభద్ర ఇంద్రసేనారెడ్డి.
ఎర్రదాని జత లేదు ఒకటి.
జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు పశుపోషకులు ఈ కార్యక్రమానికి 15,000 రూపాయల విరాళాన్ని బహుకరిస్తూ వారు ఎక్కడున్నా కోర్టు దగ్గరికి వచ్చేసి కమిటీ వారి తరఫున చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చిన్నారెడ్డి దాని పేరు
దాదాపు కంటిన్యూగా ఆయన శాశ్వత చందాదారుడు. బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో పార్టీలకు అతీతంగా నిర్వహించినటువంటి పోటీలు కంటిన్యూగా ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదు, కంటిన్యూగా విరాళాన్ని ప్రతి సంవత్సరం కూడా బహుమతి రూపంలో అందజేస్తున్నటువంటి రైతు బిడ్డ జుట్టు రామకృష్ణారెడ్డి గారు రావాలన్న. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రాజు యాదవ్ అండ్ బ్రదర్స్, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ తంగసాని రఘునాథ్ రెడ్డి గారు, గుత్తి టౌన్, అనంతపురం జిల్లా.
విజయ్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. వరల్డ్ రికార్డు బోరెడ్డి కేశవరెడ్డి గారిది ఈ బండ కాదండి, అది వైసీపీ గవర్నమెంట్ వాళ్ళ బండ అండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో రాజు యాదవ్ అండ్ బ్రదర్స్, PRపల్లి తంగసాని రఘునాథ్ రెడ్డి గారు, గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
బోరెడ్డి కేశవరెడ్డి గారిది ఈ బండ కదండి, అది వైసీపీ వాళ్ళు పెట్టిన బండ అండి, అది వేరే బండ. ఆ బండ రికార్డు అండి ఆ గిత్తలది. ఈ బండ రికార్డు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత అండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 15 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి.
పోయిన గత సంవత్సరం లాగిన దూరం.
రాజు యాదవ్ గారు PRపల్లి, తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఎస్కే రఫీ గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
గత సంవత్సరం రికార్డు వచ్చేసి 5178 అడుగుల 4 అంగుళాలండి. నరసింహులు గారు వచ్చాయండి. పెంచలపాడు రాకెట్ల భీమలింగప్ప గారు కంబైన్డ్. ఆలూరు సుధీర్ కుమార్ రెడ్డి గారు కంబైన్డ్ జత ఏడో జత అండి. సురేషు సురేషు.
ఎరా పెద్దయ్య మూలి కొడుతున్నావు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏకా! ఆహా! ఆ! ఏకా! ఏయ్! మరి నిన్న పొద్దుటి నెట్ట వేసుకున్నావా ప్యాంటు? నచ్చడా? ఏయ్! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా? నడిపింటి పిల్లల నారాయణ గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాగార్జున గారు మొత్తం ఈరోజు జరిగే న్వూకేటగిరి విభాగానికి 15 జతలు వచ్చాయండి.
ఆహా! ఏకా! ఆహా! ఏయ్! ఆ! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
చంద్రాయుడు గారు హాయ్, హాయ్ బ్రో.
ఆహా, నాలుగో జత బయలుదేరి రావాలా, 5 రెడీగా ఉండాలా. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
చక్రి గారు హాయ్. హరీష్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. హరీష్ గేమింగ్ గారు.
గంగ వరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపించి పిల్లల మాధవ గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా,
ప్రవల్లికారెడ్డి గారు హాయ్.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గిందిరా రాజు.
ప్రవల్లికారెడ్డి గారు ఆర్కే బుల్స్ రాలేదండి. కార్తిక్ గారు హాయ్ అండి. కార్తిక్ గారు హాయ్. యాంకర్ నారాయణ స్వామి అండి, నారాయణ స్వామి గారు అండి యాంకరు.
పట్టించారా నచ్చోడు? లే, మీరిద్దరు అన్నదమ్ముడు పోయేందుకు వేయేది పొందాందుకు పోయారులే, పొందాన్ని తోలుకోవాలా.
కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. 7వ జత, 8వ జత, 9వ జత, అలాగే 14వ జత అండి కాంపిటీషన్ జతలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి కంబైన్ తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి. 5 రెడీగా ఉండాలి.
పవన్ కుమార్ గారు రేపు సీనియర్స్ విభాగం అండి. ఉన్నారండి, ముగ్గురు ఉన్నారు యాంకర్లు. సురేష్, నారాయణ స్వామి, అలాగే సురేంద్ర కూడా ఉన్నారు. రాహుల్ యాదవ్ గారు. మొత్తం ఈరోజు జరిగే న్వూకేటగిరి విభాగానికి 15 జతలు వచ్చాయండి. అను ఎల్లో బనీన్ ఇక్కడ మీరు కూర్చునే పెడతారు కదా టాటరా, మీరు కూర్చునేకే కదా పెట్టేదా టాటరా.
పెడతారు మీరు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆర్డరు
మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి కంబైన్ తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఉన్నా కోర్టులో ఉన్నా.
ఓయ్ వానలి వినాలి.
కేక పోయేదాన్ని అందరూ దొరుకుతారులే. అవతలని నడిపిల్ల.
ధీరా ఫ్యాన్ పేజీ హాయ్ బ్రో. రాయుడు పవన్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. రాయుడు పవన్ గారు ఆర్కే బుల్స్ నాదెండ్ల గ్రామంలో జరుగుతున్న పోటీల్లో ఉన్నాయి చూడండి, అక్కడ చూడండి లైవ్.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ధీరా ఫ్యాన్ పేజీ బ్రో టిఫిన్ చేశాము.
రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ PRపల్లి తంగసాని రఘునాథ్ రెడ్డి గారు గుత్తి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
రాయవరం రామచంద్రారెడ్డి గారు రాలేదండి. రాహుల్ యాదవ్ గారు.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. నడిపెట్టి పిల్లల.
మారయ్య గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
డిఆర్ బుల్స్ లేవండి, రావు.
ఆహా,
తలారి రాకేష్ గారు కాంపిటీషన్ జతలు ఉన్నాయండి ఈరోజు.
ఏకా,
ఏడో జత, ఎనిమిదో జత, తొమ్మిదో జత, 14వ జత అండి కాంపిటీషన్ జతలు.
అబ్బా,
ఎస్బీఆర్ బుల్స్ 8వ జత అండి.
12 రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాగార్జున గారు డ్రా లిస్ట్ వీడియో ఉంది చూడండి, ఎన్ని జతలు వచ్చిందో మీకు తెలుస్తుంది.
ఆహా, కేక, జనాలు గట్టిగా విద్యల్లో కేకలు. మీకు 5 నిమిషాలు ఉన్నది సమయం. జనాల్లో గట్టిగా విద్యల్లో కేకలు చివరికి వెళ్ళిపోతామని రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, మేము రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
గోవర్ధన్ టిఫిన్ చేసి వచ్చాను.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల మెజార్టీ తగ్గిందిరా రాజు.
రాజేంద్ర గారు, ఇది న్యూ కేటగిరీ బండేరండి.
ఆహా, కేక, సమయం 4 నిమిషాలు.
తలారి రాకేష్ గారు మొత్తం 15 జతలండి.
ఆహా, గట్టిగా కేకలేయాలి మరి, జనాల్లో విధులేయాలా? ఆహా, 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే చూడు చూడు ఒకవైపు చూడు.
రోయ్ పక్కనండి, రోయ్ పక్కనండి, రోయ్ రోయ్ నువ్వు బయటికి పోతావా? నువ్వు ఈడుంటావా?
కూర్చోలేవా? లేదు కరెంటు.
అవతలు కూర్చోబో, అటు కూర్చోబో, అటు పో, అవతలకు పో, అవతల పో. ఎవరు మాట్లాడారు నిన్ను?
నువ్వు గారి పొలం మీ నాయన రాకుంటుందిరా రాజు. సమయం 2 నిమిషాలు.
తలారి రాకేష్ గారు మహానంది రావడం లేదండి ఆర్కే బుల్స్.
ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇంతవరకు బాగానే ఉన్నారు పర్ఫార్మెన్స్. ఇప్పుడు పప్పులో కాలేస్తున్నారు. గట్టిగా కేకలు. అబ్బా, నువ్వు ఆఫీసులో లాంగ్వేజ్. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, వచ్చిందిరా కరెంటు, 30 తయారైంది. ఒక్క నిమిషం. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10.
సమయం పూర్తయినది. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రాజు యాదవ్ అండ్ బ్రదర్స్, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ తంగసాని రఘునాథ్ రెడ్డి గారు, గుత్తి టౌన్ వారి జత లాగిన దూరం 4527 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 27 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.